సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
మహాశక్తి గణపతి సాక్షిగా ఓ అద్భుతం చోటు చేసుకుంది. వినాయక చవితి పర్వదినాన ఓ ఆశ్చర్యకర ఘటన చోటు చేసుకుంది. ఖైరతాబాద్ బడా గణేష్ క్యూ లైన్లో ఓ మహిళ పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. ఇక వివరాల్లోకి వెళ్తే ఖైరతాబాద్ బడా గణేష్ దర్శనం కోసం రాజస్థాన్కు చెందిన రేష్మా అనే మహిళ క్యూ లైన్లో నిల్చుంది. అప్పటికే ఆమె గర్భవతి కావటంతో నొప్పులతో క్యూ లైన్లోనే పడిపోయింది. దీంతో వెంటనే అప్రమత్తమైన స్థానికులు ఆమెకు ప్రసవం చేశారు. అనంతరం ఆమెను కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు తరలించి వైద్యం అందిస్తున్నారు. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నట్లు వైద్యులు వెల్లడించారు. ఈ ఘటన చూసిన భక్తజనాలు వినాయకుడి కృపతోనే తల్లి బిడ్డ క్షేమంగా బయటపడ్డారని స్వామివారిని కొనియాడుతున్నారు. హైదరాబాద్ మహానగరానికి మణిమకుటం ఖైరతాబాద్ మహాగణపతి. ప్రతి ఏడాది ఏదో ప్రత్యేక అవతారంలో దర్శనమిచ్చే గణనాథుడు ఈసారి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే ఆ విఘ్ననాథుడిని దర్శించుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు తరలివస్తున్నారు. ఈ మేరకు ఉత్సవ కమిటీ నిర్వాహకులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులు స్వామివారిని క్యూలైన్లలో దర్శించుకునేందుకు ప్రత్యేకంగా బారికేట్లను కూడా ఏర్పాటు చేశారు. వినాయక చవితి ఉత్సవాలు మొదటి రోజు కావటంతో గణేష్ వద్ద భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నట్లుగా అధికారులు తెలిపారు. ఈ మేరకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు చేపడుతున్నారు. భారీ బందోబస్తుతో పాటు బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. 600 మంది పోలీసులతో పాటు 60 సీసీ కెమెరాలతో భద్రతా పర్యవేక్షణ చేయనున్నారు. సెప్టెంబర్ 6 సాయంత్రం వరకు ప్రతిరోజు ఉదయం 6 నుండి రాత్రి 11 గంటల వరకు భక్తులు దర్శనం చేసే అవకాశం కల్పిస్తున్నారు. ఆగస్టు 27 నుంచి సెప్టెంబర్ 6 వరకు ఖైరతాబాద్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు పోలీసులు. భక్తుల రద్దీని బట్టి ఉదయం 11 గంటల నుంచి రాత్రి వరకు ట్రాఫిక్ మళ్లింపులుంటాయని ట్రాఫిక్ అధికారులు తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.